అందరికీ నమస్కారం. This is Paul, K A Paul. ముందుగా ఎస్ఆర్స్ మీడియా ప్రేక్షకులకు అలాగే తెలుగు ప్రజలందరికీ maha shivatri శుభాకాంక్షలు. మరి ఈరోజు మనల్ని అలరించడానికి కొంతమంది గెస్ట్లు అయితే రెడీగా ఉన్నారు. మరి ఇంకెందుకు late, let's begin our show. Hello K T R గారు.
హలో పాల్ గారు.
హాయ్ కోమటిరెడ్డి గారు.
నమస్తే నా పాలు.
నమస్కారం లోకేష్ బాబు గారు.
నమస్తే పాల్.
హలో గుట్కా పాన్ పరాగ్ నాని.
ఏ ఎవరు గుట్కా? మాటలు జాగ్రత్తగా రాని సన్నాసి.
ఓ కూల్ కూల్, ఎందుకంత ఫైర్? Just kidding dude.
కిడ్డింగు లేదు, గాడిద గుడ్డు లేదు. ఎందుకు పిలిచావో ముందు అది చెప్పు.
ఓకే, ఈరోజు maha shivatri కాబట్టి మీరందరూ శివుడి పాటలు పాడాలి. అందరూ ఓకే కదా? మరి స్టార్ట్ చేద్దామా షోని? Are you ready guys?
Ready Paul గారు.
ఆ నేను కూడా రెడీ, నేను కూడా రెడీ.
నేను కూడా రెడీ అండి.
ఆ రెడీ.
సరే, ముందుగా ktr గారు మీరు అందుకోండి ఒక పాట.
ఓం మహాప్రాణదీపం శివం శివం మహోంకార రూపం శివం శివం మహసూర్యచంద్రాదినేత్రం పవిత్రం మహగాధతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతిబీజం మహదివ్యతేజం భవనీ సమేతం భజే మంజునాథం. ఓం నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం.
అబ్బా అబ్బా సూపర్, చాలా చక్కగా పాడారండి. ఇప్పుడు కోమటిరెడ్డి గారు మీ వంతు.
శంకర శంకర హర హర శంకర మురార ప్రవార శశిధర శుభకర జయ జయ శంభో జయ జయ శంకధర జయ జయ శంభో జయ జయ గంగాధర జయ జయ శంభో జయ జయ శంకధర జయ జయ శంభో జయ జయ గంగాధర.
పాట అర్థం కాకపోయినా కూడా బాగానే పాడావయ్యా కోమటిరెడ్డి. ఇక లోకేష్ గారు మీ వంతు.
ఓం నమ శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ ఢమఢమ ఢమరుకనందానందాయ, ఓం నమో నిడలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ, ఓం నమో హిమశైలావరణాయ ప్రమదాయ డిమిడిమి తాండవకేళిలోలాయ.
సూపర్గా పాడారు లోకేష్ బాబు గారు. గుట్కా సారీ సారీ నాని, నువ్వు పాడు.
ఆ కిల్లి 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 నమిలాక బాగున్నదే నాకు మళ్ళీ దుడ్లిస్తా ఇంకోటి ఇస్తావా మళ్ళీ. ఆ కిల్లి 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 నమిలాక బాగున్నదే నాకు మళ్ళీ దుడ్లిస్తా ఇంకోటి ఇస్తావా మళ్ళీ.
హోయ్ హోయ్, సిగ్గులేదా నీకు? శివయ్య పాట పాడమంటే కిల్లి పాట పాడుతున్నా, సిల్లీ ఫెల్లో.
నాకు దేవుడి పాటలు పెద్దగా రావు. సరే ఒక పాట పాడతాను. ఏంది? మంజునాథ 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 మంజునాథ.
ఓకే ఓకే, అందరూ చాలా చక్కగా పాడారు, వెరీ గుడ్.
ఏ పాలు, ఇప్పుడు నువ్వు పాడు ఒక పాట.
అవును పాలు, మా అందరినీ పాడమన్నావు కాబట్టి నువ్వు కూడా పాడు.
అవును పాలు, నువ్వు పాడాల్సిందే ఖచ్చితంగా.
అవునవును పాడాలి పాడాలి, పాడకపోతే మంచిగా చెప్తున్నా. ఏ పాడా పాడు.
ఏంటి నువ్వు తార్ డబ్బాలో కంకర వేసినట్టు అలా అరుస్తున్నావు?
ఏ పాడవా పాడు, ఏ పాడమంటే మనం మాట్లాడుతావు, పాడవా నువ్వు పాడు ఫస్ట్.
మీరు మరీ మొహమాట పెట్టేస్తున్నారు. మూసుకొని పాడవయ్యా పాలు. నోరు మూసుకొని ఎలా పాడతారు? <laughs> Just kidding.
ఏయ్, పాడమంటే నాటకాలు చేస్తున్నావా? పాడు.
సవట సన్నాసి దద్దమ్మ, పాడమంటే ఏంది ఓవరాక్షన్ చేస్తున్నావు పనికి మాలిన సన్నాసి.
హోయ్ హోయ్, ఏంటా బూతులు పండుగ పూట? గాడ్ బ్లెస్ you నాన్న, కూల్ అవ్వు.
ఎవడికి కావాలి నీ బ్లెస్సింగ్స్? పాడు, పాట పాడు ముందే.
నేను హోస్ట్, నేనెలా పాడతాను పాట? అండ్ ఈరోజు విన్నర్ ఎవరంటే వన్ అండ్ ఓన్లీ ktr గారు. కంగ్రాట్స్ ktr గారు, ఈ maha shivatri ఎపిసోడ్లో విన్నర్ మీరే. ఇంకా మన ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు చెప్పండి.
తెలుగు ప్రజలందరికీ maha shivatri
శుభాకాంక్షలు.
Happy Mahashivratri. Happy Mahashivratri to all. God bless you all. This is Paul signing off.
అయిపోయి.